రోడ్లు, సీసీ రోడ్లు, తాగునీటి పరిస్థితులు, గ్రామాలకి ప్రజలకి ఏం కావాలో వాటన్నిటిని ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించిన మంత్రుల్ని కలవడం జరిగింది. నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ శాశ్వతంగా తాగునీటి, సాగునీటి పరిష్కారం కోసం రెండు రిజర్వాయర్లు మన ముఖ్యమంత్రి గారిని అడగడం జరిగింది. అవి రెండు కూడా శాంక్షన్ అవడం జరిగింది. ఈరోజు అధికారులు, ఇరిగేషన్ అధికారులు సర్వేలు కూడా చేస్తా ఉన్నారు. రెండు రిజర్వాయర్లు శాంక్షన్ అయినాయి. అంటే ఈ నియోజకవర్గం త్వరలో సస్యశ్యామలం కాబోతా ఉంది. ప్రతి ఎకరాకి నీరు వస్తుంది, ప్రతి ఇంటికి నీరు వస్తుంది. తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు. అదే కాకుండా పక్కనే దాదాపు 6,500 ఎకరాల్లో సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. రైతులకి ప్రతి ఎకరాకి 31,000 సంవత్సరానికి పెట్టుబడి లేకుండా మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి. అందరూ రైతులు కూడా ఇక్కడ జింకల బెడదతో ఎవరు వ్యవసాయం చేసుకున్నటువంటి భూముల్లో సోలార్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. దానికి సంబంధించినటువంటి రికార్డు వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక నెల 2 నెలల్లో ఆ సోలార్ ప్రాజెక్ట్ పనులు కూడా స్టార్ట్ అవుతాయి.